అయితే ఇంత మోసపోతానని నేనైతే అస్సలు అనుకోలేదన్నమాట. నేనైతే ఈ వీడియోలో ఒక 4 jewellery సెట్స్ చూపిస్తాను. అవి అసలు అంత కాస్ట్ అయితే లేవో అయితే మీరైనా చెప్పండి. నేనైతే ఎంత ఫీల్ అవుతున్నా ఇవి తీసుకున్నందుకు. బాగున్నాయి, quality బాగుంది, అంత బాగుంది, పర్లేదులే అని అనుకుంటున్నా. కానీ షాప్లో తీసుకున్నాను అనమాట. నేను మొన్న మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర షాప్లో తీసుకున్నా. ఇది మాత్రం డైమండ్ నెక్లెస్ లాగా అస్సలకి తలతలా మెరిసిపోతుంది. కాస్ట్ కూడా మెరిసిపోయింది అనుకోండి. అసలుకి అంత కాస్ట్ పడుతుందో లేదో నాకు అనిపించింది. నేను అయితే చెప్తాను అనమాట. మీరు ఎంత అనుకుంటున్నారు నేను లాస్ట్లో మెన్షన్ చేస్తాను. ఫస్ట్ మీరు కామెంట్ చేయండి ఎంత కాస్ట్ పడిందో చెప్తాను అనమాట. అసలు గ్రీన్ కలర్, పింక్ కలర్ అట్లా వచ్చేసి ఇది ఒక్కటి చాలు వేసుకుంటే, కానీ కాస్ట్ అసలుకి ఒక్కటి చాలు, ఇంకా దానికి అన్నిటికి తగ్గట్టు ఉందన్నమాట కాస్ట్ కూడా. అసలుకి Victorian jewellery, pure Victorian jewellery అని చెప్పేసి అంకుల్ అది ఇది ఇది అని చెప్పేసి అన్నాడు. నేను వద్దనుకున్నా, కానీ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అబ్బా ఎందుకు తీసుకున్నా లేదు, మళ్ళీ మన ఊర్లో అయితే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవచ్చు, మళ్ళీ వేరే ఊరు నుంచి అయితే అబ్బా తీసుకుంటే పోయేది కదా అని అనిపిస్తుంది కదా అన్నట్టు తీసేసుకున్నాను నేనైతే. బాగుంది quality వైజ్ అయితే super అంటే సూపర్గా ఉంది. మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. అసలు చూడండి డైమండ్ నెక్లెస్ దగదగ దగ మెరిసిపోతుంది అసలుకి ఇదైతే. తర్వాత దీనికి బ్యాంగిల్స్ కూడా తీసుకున్నా, సెట్గా ఉంటాయి కదా అన్నట్టు బ్యాంగిల్స్ తీసుకున్నా, అవి కూడా చూపిస్తాను అనమాట. ఇది ఎట్లా ఉంది ఫస్ట్ ఇది అసలుకి, కానీ నాకు చాలా నచ్చింది. ఈ బ్యాంగిల్స్ కూడా అంతే, నేను ఇది కూడా ఆ షాప్లో తీసుకున్నాను అనమాట. ఇవి కూడా చూడండి అసలుకి కొత్త మోడల్ అంట, విక్టోరియన్లోనే చాలా బాగుంది. మనకి ముందు కనిపించవు, నేను తీసుకున్న తర్వాత instagram లో కనిపించినాయి ఇవి. అక్కడ instagram లో అయితే నాకు తక్కువ కనిపించింది, అసలుకి instagram లో చాలా తక్కువ కనిపించింది. ఇవి నాకు ఇవి కూడా ఎంత చెప్పండి. ఇక్కడ కూడా మోసపోయా నేను, ఈ బ్యాంగిల్స్ దగ్గర కూడా మోసపోయా అసలుకి. instagram లో ముందు కనిపించుంటే దాంట్లో ఆర్డర్ చేసుకునేదాన్ని. ఇప్పుడు Dusshera వస్తుంది కదా అని చెప్పేసి ఇంకొక సెట్ లాగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను అసలుకి. ఇవి కూడా అసలు చూడండి గ్రీన్ పింక్ అన్నీ వచ్చేసి, ఇది ఒక్క బ్యాంగిల్ వేసుకున్నా కానీ ఎంత బాగుంటుందో. కొంతమందికి ఇట్లా నచ్చుద్ది కదా, ఒక్క బ్యాంగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకోవడం నచ్చిన వాళ్ళకి ఇది సూపర్గా ఉంటుంది అనమాట. 2 బ్యాంగిల్స్ అయినా వేసేసుకోవచ్చు. అసలు చూడండి 2 బ్యాంగిల్స్ వేసేసుకుంటే ఎంత బాగున్నాయో. నాకు నచ్చినాయి అబ్బా, నచ్చినాయనే తీసుకున్నా, కానీ కాస్ట్ మాత్రం అబ్బా వాసిపోయింది అసలుకి. అసలుకి నాకైతే ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మకి చెప్పాలంటే భయం వేసింది, తిట్టిద్దా కొట్టిద్దా అనిపించింది కాస్ట్ చెబితే. అది అట్లా ఉందన్నమాట అసలుకి. బ్యాంగిల్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి కదా అసలుకి. ఎప్పుడైనా మనకి గ్రాండ్ ఫంక్షన్స్కైనా కానీ దేనికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇంక ఇది వచ్చేసరికి meeshoలో తీసుకున్నాను అనమాట. ఇవి సింపుల్గా మనకి డ్రెస్సుల మీదకి వాటి మీదకి. ఇది meeshoలో తీసుకుంది మాత్రం ఇవి అయితే 500 అట్లానే. ఈ 500లకి meeshoలో 500లకి అట్టిట్ట తీసుకొని మనకి బయట కొనుక్కుంటుంటే చాలా ఎక్కువ కనిపిస్తుంది అనిపించింది. ఇది కూడా చాలా బాగుందన్నమాట. సింపుల్గా డ్రెస్సుల మీదకైనా పిల్లలకైనా ఎవరికైనా బాగుంటుంది. దానికి ఇయర్ రింగ్స్ అవన్నీ వచ్చేసినాయి అనమాట.
అసలుకి ఫస్ట్ చెప్పాను చూడండి, ఫస్ట్ చెప్పిన అది ఎంత అనుకుంటున్నారు మీరు? అది ఎంత పడిందో తెలుసా? అక్షరాల 2500, 2500. అంత పడుతుందా? బ్యాంగిల్స్ వచ్చేసరికి 1300 పడింది అనమాట నాకు. నాది నేను ఇన్స్టాలో చూస్తే 900కే వచ్చినాయి. అబ్బా 300 బొక్క అనిపించింది. ఇంకేం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు మళ్ళీ ఊర్లో అయితే ఇచ్చొచ్చేదాన్ని మా పెద్దమ్మోళ్ళు ఊరు, ఇంక అక్కడికి పోయి ఇచ్చిరాలి. ఇంకా ఈ టైంకి ఇంక మనం ఇంకేం అనుకోలేము, ఇంక అంతే. కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతుంటాయి, దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. మా అమ్మ తిట్టిద్దా కొట్టిద్దా అని అనుకున్నా, ఇంకేం చేస్తాం ఇంక సర్లే కానీ నీకు పిచ్చి పుట్టిందిలే అని చెప్పేసి అని ఇంక వదిలేసింది మా అమ్మ కూడా. ఇంకా తర్వాత ఇది కూడా meeshoలో తీసుకున్నబ్బా, ఇది కూడా 500లోనే వచ్చేసింది. సింపుల్గా అయితే బాగుంది, ఇవి కూడా బాగున్నాయి. నాకు ఈ meesho తీసుకొని తీసుకొనే ఇంక బయట తీసుకోవాలంటేమో భయం వేసిద్ది, కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా. మనకేమో పిచ్చి అనమాట. ఇవన్నీ అమ్మాయిలకి ఏం పిచ్చులు ఉంటాయి చెప్పండి, డ్రెస్సులు ఈ jewelleryలు అయ్యే కదా పిచ్చి, ఇంకేమన్నా ఉంటాయా మనకి పిచ్చులు? అందుకే తీసుకోవటం ఇంక పర్లేదు. ఇంకో కొన్ని కొన్ని ఒక్కొక్కసారి కొనుక్కున్నాము ఇంక అయిపోయింది అని అనుకొని ఇంకా నాకు ఒక పూట అయితే అన్నం కూడా తినబుద్ధి కాలేదు ఆ కాస్ట్కి అసలుకి, ఎందుకు ఇంక అట్లా అనిపించింది. ఎట్లా ఉంది వీడియో చెప్పండి, బాగుందా?